Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. బాబుని ఇంటికి రాజ్ తీసుకొని వచ్చిన తర్వాత ఇంట్లో ఒక భూకంపమే వచ్చిందని చెప్పాలి. ఆ బాబు కన్న తల్లి తండ్రి ఎవరు అని అంటుంటుంటే రాజ్ అధికారాన్ని, తల్లి ప్రేమని, ఇంట్లో గౌరవాన్ని అన్నిటినీ దూరం చేసుకున్నాడు. కానీ నిజం మాత్రం నోటి నుంచి చెప్పటం లేదు. కానీ చివరాఖరకు దీనికి తెరదించింది మన అప్పు, అలానే ఇక మన కావ్య. ఇద్దరు కూడా కలిసి చేసిన ప్లాన్ 100కి 100% సక్సెస్ అయ్యింది. ఇక బాబు గురించి, వెనకాతల ఉన్న ఫ్లాష్ బ్యాక్ గురించి పూర్తి నిజాలన్నీ కూడా కావ్య నట్టింట్లో నిరూపించటంతో దెబ్బకి దుగ్గిరాల వారి కుటుంబం అంతా కూడా కలిసి రాజ్ దగ్గరకు వచ్చి ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు సైతం రాజుకు క్షమాపణ చెప్తారు. నీ యొక్క గొప్పతనము, నీ యొక్క మంచితనము తెలియక ఇంతకాలం నిన్ను అనరాని మాటలు అన్నాం, చివరాఖరికి నిన్ను ఇంటి నుంచి బయటకు కూడా గెంటేస్తాము అన్నా మౌనంగా ఉన్నాం. కానీ నిజంగానే దుగ్గిరాల వారసుడు ఎవరంటే అది నువ్వేరా రాజ్, అది నువ్వే అని చెప్పేసి అందరూ పొగుడుతూ క్షమాపణ అయితే చెప్తారు. మరి ఇంతకీ మన కావ్య అలానే అప్పు ఇద్దరూ కూడా కలిసి బయట పెట్టిన నిజం ఏంటి అన్నది ఈ వీడియోని చివరి దాకా చూస్తే మీకు పూర్తిగా అర్థమైతే అవుతుంది. ఫ్రెండ్స్, ఇక స్టార్ట్ వీడియోలో కనుక వెళ్ళిపోతే కావ్య అప్పుకి ఫోన్ చేసి ఒక నెంబర్ అయితే నీకు ఇస్తున్నాను, దాని గురించి ఫుల్ డీటెయిల్స్ నాకు కావాలి అని అనగానే, ఎందుకోసం నిజం చెప్పు అని అంటూ ఉంటే బాబు గురించి అని అనగానే, ఎంతకాలమే ఒక్కదానివని చెప్పి ఫైట్ చేస్తూ ఉంటావు చూడు, దెబ్బకి రేపు ఉదయానికల్లా నిజాన్ని ఎలా బయట పెడతానో, నా వాళ్ళను కూడా తీసుకొని వస్తాను అని అనగానే, అదేంటి అప్పు నీ వాళ్ళు అంటున్నావు అని అనగానే, అక్క నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, ఈ ఒక్కరోజు రాత్రికి నువ్వు ఎన్నెన్నో ప్రశ్నలతో నిద్రపోతావు, రేపటి నుంచి ప్రశాంతంగా నిద్రపోతావు అని చెప్పేసేసి అప్పు ఫోన్ పెట్టేస్తుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా మన కనకం అమ్మోరు వేషం వేసుకొని ఎవరైతే సేఠ్జీ పేపర్స్ తీసుకుని డబ్బులైతే ఇచ్చారో ఆ సేఠ్జీ దగ్గరికి వెళ్ళి స్వప్నని ఆడపిల్లని ఎందుకురా బాధ పెడుతున్నావు అని అనగానే, రాహులే డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చాడు మాతాజీ, ఇంతకాలం నిన్ను భక్తితో నేను పూజలు చేశాను మాతాజీ అని చెప్పేసేసి ఇక అతను చెప్తూ ఉంటే రాహులే డాక్యుమెంట్స్ తెచ్చిచ్చాడని కనకం మారు వేషంలో అమ్మవారి వేషం వెళ్ళటంలో తెలుసుకుంటుంది. ఈ విషయం తెలుసుకున్న స్వప్న, అత్తా ఇంతకాలం నా ఆస్తి తీసుకొని అనుభవిస్తూ ఇప్పుడు ఇన్ని వేషాలు వేస్తారా, రేపు ఉదయం దాకే చెప్తాను చూడండి అని చెప్పేసేసి ఇక వెంటనే వాళ్ళిద్దరూ కూడా డ్రింక్ తాగుతూ చిల్ అవుతూ ఉంటే, మీరు ఇలా చిల్ అవుతున్నారు, నాకేమో కష్టం ఉంది అని అనగానే, నీ బాధను మర్చిపోవటానికి ఇలా మేము చిల్ అవుతున్నాం డ్రింక్స్ తాగుతూ అని రాహుల్ రుద్రాణీలు చెప్తారు కదా.
సరే అయితే కనీసం నేను తాగకుండా ఉండాలి, ఎందుకంటే నా కడుపులో బిడ్డ పెరుగుతుంది కాబట్టి ఒక మ్యూజిక్ అయినా పెట్టండి, ఆ మ్యూజిక్లో స్టెప్పులు వేస్తూ బాధని మర్చిపోదాం అని అనగానే ఓ ఓకే అని రాహుల్ అయితే మ్యూజిక్ని స్టార్ట్ చేస్తాడు. అత్త నువ్వు ఇప్పుడు కోడలివి, నేనే నీకు అత్తని, సరేనా అని అనగానే సరే అయితే అని చెప్పేసేసి రుద్రాని స్వప్నలాగా డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇలా స్వప్నలా డ్యాన్స్ వేస్తూ ఇక వెంటనే మన స్వప్న తెలివితేటలతో ఆ రోజు ఇలానే మ్యూజిక్ పెట్టి నాకు జ్యూస్లో ఇచ్చి ఇలానే మ్యూజిక్లో డ్యాన్స్ వేస్తుంటుంటే నాతో సైన్ చేయించారు, మర్చిపోయాను అనుకుంటున్నారా అని చెప్పేసేసి ఇక వెంటనే స్వప్న వాళ్ళతో ఫుల్గా డ్యాన్స్ వేస్తుంది. ఇక ఫుల్గా మత్తెక్కిపోయిన రాహుల్ రుద్రాణిలు ఇద్దరూ కూడా ఇక చిల్లైపోయి ఒక్కసారిగా అక్కడైతే పడిపోతారు. ఇక వెంటనే మామ్ ఈరోజు హ్యాపీగా ఉంది మామ్ అని అంటూ ఉంటే, అవునరా దాని ఆస్తి పేపర్లను కొట్టేసేసి మనమే కదా సేఠ్జీకి ఇచ్చి తాకట్టు పెట్టించాం, కోటి రూపాయలు ఇప్పుడు సేఫ్గా మన దగ్గరే ఉన్నాయి, మనం ఇంకా కోటీశ్వర్లం అయిపోయాంరా అని చెప్పేసేసి అలసిపోయి డ్యాన్స్ వేసి కుప్పకూలిపోయి తల్లి కొడుకులు ఇద్దరు కూడా మంచం మీద పడుకుని మాట్లాడుకుంటూ ఉంటారు. చేతిలో ఉన్న ఫోన్కి ఇక యూస్ చేసుకొని ఇక వెంటనే స్వప్న వాళ్ళ మాటల్ని రికార్డ్ చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళు తప్పతాగి పడిపోయారు కదా, ఇక వెంటనే మన రుద్రాణి యొక్క కబోర్డ్స్ ఓపెన్ చేసేసి డబ్బెక్కడ పెట్టింది అత్త అని చెప్పేసేసి కోటి రూపాయల్ని తీసుకొని ఇక వెంటనే అమ్మయ్యా డబ్బు దొరికింది, ఇప్పుడు చెప్తాను మీ సంగతి అని చెప్పేసి స్వప్న చాలా తెలివితేటలతో డబ్బునైతే తెచ్చేసుకుంటుంది. డబ్బును తెచ్చేసుకొని తన కబోర్డ్లో అయితే పెట్టేసుకొని ఇక స్వప్న అయితే ఊపిరి పీల్చుకుంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే మన అప్పు వచ్చేసేసి కావ్యకు ఫోన్ చేస్తుంది. ఇక వెంటనే కావ్య వచ్చేసేసి ఇక అమ్మమ్మ గారు నేను బయటకు వెళ్తున్నాను అని చెప్పేసేసి అప్పుతో బయటకైతే వెళ్ళిపోతుంది. రాజేమో బాబును ఆడించుకుంటూ పాడించుకుంటూ ఇంట్లోనే ఉంటూ ఉంటాడు. ఇదేదో చేస్తుంది రాత్రి నుంచి, ఏం చేస్తుందో అర్థం కావటం లేదు అని చెప్పేసేసి రాజైతే మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పును తీసుకొని కావ్య అయితే ఏంటే అడ్రస్ తెలిసిందా అని అనగానే అడ్రస్ తెలిసిందే, ఈ రోజుతో బాబు ఎవరు అన్న నిజమైతే మనకు పూర్తిగా తెలిసిపోనుంది, పద పద వెళ్దాం అని చెప్పేసేసి ఇక వెంటనే అప్పు ఉన్ను మన కావ్య ఇద్దరు కూడా ఆటోలో ఎక్కి రాజు దగ్గర 10 లక్షలు తీసుకున్న వ్యక్తి దగ్గరకైతే తిన్నగా ఇంటి దగ్గరకు వెళ్ళి ఆటో అయితే ఆపుతారు. ఇదే నా ఇల్లు కన్ఫామా అని అనగానే పిచ్చిదానా వెళ్ళి ఒకసారి ఆ వ్యక్తిని చూడు, అతనేనా, అలానే నువ్వు లోపలికి వెళ్ళిపోబాగా అని అనగానే అవునే అప్పు, నిన్న మీ బావగారి దగ్గర డబ్బులు తీసుకుంది ఆ వ్యక్తే అని అనగానే సరే అక్క, ఇక్కడే ఉన్నాడు కదా, don't feel, ఇప్పుడే అసలు కథ మొదలవుతుంది అని చెప్పేసి మన అప్పు ఏం చేస్తుంది, తన ఫ్రెండ్స్కి అయితే ఫోన్ చేస్తుంది. ఆ రెడీ అప్పు అని చెప్పేసేసి అటొక పోలీస్ అబ్బాయి ఇటొక పోలీస్ అబ్బాయి అయితే వస్తారు. వసే అప్పు, పోలీసులను పిలుచుకొచ్చావంటే ఇప్పుడు పోలీసులు అంటే తర్వాత మీడియా అంటారు. ఇంతకాలం నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళింది దేనికి, ఇంటి పరువు పోకూడదనే కదా అని అనగానే, పిచ్చిదానా, ఇంటి పరువు పోకూడదే, అలా అని ఆ వ్యక్తి నువ్వు నేను వెళ్తే నిజం చెప్పేస్తాడు అనుకుంటున్నావా? వెనకాతల పోలీసులు ఉంటేనే నిజం చెప్తాడు. వీళ్ళేమీ నువ్వు అనుకున్నట్టు నిజమైన పోలీసులు కాదు, నా ఫ్రెండ్సే పోలీస్ యూనిఫామ్ వేసుకొని పోలీసుల్లాగా నటించడానికి వచ్చారు అని అనగానే, అప్పు నిజంగా నీ తెలివే తెలివే, నీ బుర్రే బుర్రే అని చెప్పేసేసి, సరే సరే ముందు లోపలికి వెళ్దాం పదా అని చెప్పేసి వీళ్ళైతే లోపలికైతే వెళ్తారు. అయితే ఇక ఇదిలా ఉండంగా సేఠ్జీ వచ్చేసేసి ఉదయాన్నే ఇంటి దగ్గరకైతే వచ్చేస్తాడు. ఇక వెంటనే సేఠ్జీ రాగానే, అదేంటది నీకు 2 రోజుల సమయం ఇచ్చాం కదా, ఇంకా ఇలానే వచ్చేసావేంటి, రేపుడు దాకా టైం ఉంది కదా అని చెప్పేసేసి ఇంట్లో వాళ్ళు అంటూ ఉంటారు. నిజానికి నేను టైం ఉందని చెప్పేసేసి తీసుకోవటానికి రాలేదు, నన్ను క్షమించమని అడగటానికి వచ్చాను అని అనగానే, ఎవరిని అడగటానికి అని అనగానే స్వప్నాజీని అని చెప్పేసి అనగానే, స్వప్న నేను క్షమించాలా, దేనికోసం అని అనగానే, నాకు రాత్రి కలలో అమ్మవారు వచ్చింది, ఆడపిల్లని నేను అన్యాయం చేస్తున్నానని చెప్పేసి అమ్మవారు నా మీద త్రిశూలాన్ని పొడవాలి అనుకుంది, కానీ నేను తప్పును సరిదిద్దుకుంటానని మాతాజీకి మాట ఇచ్చి ఉదయాన్నే హారతి ఇచ్చి మరీ ఇక్కడికి వచ్చాను అని అనగానే, అసలు ఏం మాట్లాడుతున్నావు సేఠ్జీ నువ్వు అని చెప్పేసి ధాన్యలక్ష్మి వాళ్ళందరూ కూడా అడుగుతూ ఉంటారు. అయితే ఇక వెంటనే ఈ పత్రాలు నా చేతికి వచ్చింది, సంతకం పెట్టి ఇచ్చింది ఎవరో కాదు, రాహులే తీసుకొని వచ్చాడు. రాహుల్ తాకట్టు పెట్టుకోమంటేనే నేను డబ్బుని తాకట్టు పెట్టుకొని ఇచ్చాను అని అనగానే, లేదు ఈ సేఠ్జీతో ఈ స్వప్న మామూలుది కాదు, కావాలని నిందను మా మీద వేసేస్తుంది, ఇది మామూలుది కాదు అని చెప్పేసేసి రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా స్వప్నకి ఏం చేయాలో తెలియక, ఇక ఎలా చేతులు పైకెత్తాలో తెలియక, ఈ సమస్య నుంచి బయటపడాలో తెలియక ఈ రకంగా చేస్తుంది అని రుద్రాని స్వప్న సంగతి తెలిసిందే కదా, చివరాఖరకు నిందను మా మీదే వేయాలని చూస్తుంది అని చెప్పేసేసి అసలు మాకే సంబంధం లేదు అని చెప్పేసి అనగానే, అమ్మమ్మ గారు పూర్తిగా నన్ను మోసం చేయాలనుకున్నది వీళ్ళిద్దరే, కావాల్సి వస్తే ఒకసారి ఈ వీడియోని చూడండి అని చెప్పేసి రాత్రి వాళ్ళ అన్న మాటలన్నీ కూడా వినిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా అసలు రాహులు ఇతని దగ్గరికి వెళ్ళకపోతే మా అత్త లాకర్లో, మా అత్త కబోర్డ్లో కోటి రూపాయలు ఎందుకుంటాయి, మా అత్తకు కోటి రూపాయలు ఎక్కడివి అని అనగానే, అమ్మ దీనమ్మ, ఇది ఎలాగో నేను ఎలా అయితే దీనికి జ్యూస్లో ట్యాబ్లెట్ వేసేసి దీంతో ఆస్తి రాయించుకున్నానో సేమ్ అలానే నేను తప్ప తాగి పడుకుంటే నా లాకర్లో ఉన్న కోటి రూపాయలు తీసేసుకున్నట్టుందిరా, ఇది అడ్డంగా దొరికిపోయాంరా అని చెప్పేసి రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక వెంటనే చూడండి, మీ కోటి రూపాయలు మీకు ఇచ్చేశాను, ఇక మా పేపర్లు మాకు ఇవ్వండి అని చెప్పేసి అనగానే క్షమించుజీ, అనవసరంగా నిందలు పడ్డాయి అని చెప్పేసి అతనైతే వెళ్ళిపోతాడు. అమ్మమ్మ గారు చూసారా, కట్టుకున్న భర్తే భార్యను ఇంటి నుంచి బయట గెంటేయాలి బయట గెంటేయాలి అని నా మీద టార్గెట్ చేసి చివరాఖరకు నన్ను ఇంత దాకా తీసుకుని వచ్చారు. ఇక నా మీద నిందలు వేయాలి అనుకున్నారు, ఇప్పుడు శిక్ష వేయవలసింది వీళ్ళ మీదే అని చెప్పేసి రుద్రాని చంప పగల కొడుతుంది, రాహుల్ చంప పగల కొడుతుంది. ఇక వెంటనే ఇక మీరు మారరా, ఇంకా మీరు ఇలానే కోడల్ని కూడా సరిగ్గా చూసుకోకపోతే రుద్రాని ఈసారి నిర్ణయం నేను తీసుకోవాల్సి వస్తుంది. తప్పు చేస్తే స్వప్నని ఇంటి నుంచి గెంటేస్తాను అని అన్నారు. ఈసారి నా అంతలు నేనే నిర్మోహమాటంగా ఈ ఇంట ఆడపడుచను కూడా చూడుకోకుండా నేనే నిన్ను ఇంటి నుంచి బయట గెంటేస్తాను, ఈ ఇంటికి దరిద్రం వదిలిపోతుంది అని అనగానే అమ్మా అని అంటూ ఉంటే అవును అమ్మని కాబట్టే నీకు ఛాన్స్ ఇస్తున్నాను అని చెప్పేసేసి ఇక వాళ్ళందరినీ కూడా చీకొడుతూ ఉంటారు రుద్రాని రాహుల్ని. అయితే ఇక ఇదిలా ఉండగా తాతయ్య గారు మీరు నాకు ఆస్తిని ఇచ్చారు, నాకు నెలకి వడ్డీ డబ్బులు కూడా 5 లక్షలు అకౌంట్లో పడుతున్నాయి, కాబట్టి ఈ ఆస్తి నా పేరు మీదే ఉంది, డాక్యుమెంట్స్ని మీ దగ్గరే ఉంచండి, మళ్ళీ ఇలాంటి వాళ్ళ కళ్ళు పడుకోకుండా ఉంటాయి అని చెప్పేసేసి ఇక స్వప్న డాక్యుమెంట్స్ని అయితే ఇచ్చేస్తుంది. ఇక రుద్రాని రాహుల్ ఇద్దరు కూడా పగిలిపోయిన చంపకు ఆయింట్మెంట్ పెట్టుకుంటూ కూలింగ్ ప్యాడ్స్ పెట్టుకుంటూ, ఇదేంటి మమ్మీ ఇలా అయింది, ఎంత త్వరగా బుక్ అయిపోతామని అస్సలు అనుకోలేదు మమ్మీ, అయినా ఆ రాత్రి అమ్మవారు కల్లోకి రావడం ఏంటి, మనం ఇలా దొరికిపోవడం ఏంటి అని చెప్పేసి అనగానే అమ్మోరంటే ఎవరనుకుంటున్నారు, మా అమ్మోరే చూడండి అని చెప్పేసేసి స్వప్న అయితే అమ్మోరుగా ఉన్న కనకాన్ని చూపించి వాళ్ళిద్దరికీ షాక్ అయితే ఇస్తుంది. ఇదిలా ఉండంగా కావ్య వచ్చేసేసి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తుంది కదా. ఇక వెంటనే ఆ వ్యక్తి ఎవరు కావాలి మేడం, లోపలికి డైరెక్ట్గా వచ్చారు అని అనగానే ఏ లోపలికి రాకూడదా, ఇది ఆఫీస్ రూమే కదా అని అనగానే ఆఫీస్ రూమే అని చెప్పి అంటూ ఉంటే చూడండి మీతో మాటలు మాట్లాడుతూ డిస్కషన్ని పెంచడానికి రాలేదు, నిన్న మీరు రాజ్ దగ్గర 10 లక్షల రూపాయలు తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారో నాకు తెలియాలి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఆ వ్యక్తి భయపడిపోతూ ఉంటాడు. ఏంటి ఆ నిజం చెప్తే రాజు సారు నన్ను చంపేయటం ఖాయమండి, నేను చెప్పలేను, నన్ను క్షమించండి అని అనగానే చూడు నిజం తెలిసి నువ్వు నీ ప్రాణాలను తీసే లోపల నువ్వు ఈ ఊరు నుంచి తప్పించుకోవచ్చేమో, కానీ ఈ పోలీసుల చేతుల్లో నుంచి నువ్వు తప్పించుకోలేవు అని చెప్పేసి కావ్య అయితే అంటుంది. అప్పుడు వెనకాతల ఉన్న పోలీసు వాళ్ళు చూడండి తను మా డిపార్ట్మెంట్కు ఎంతో హెల్ప్ చేసింది వాళ్ళ కుటుంబం, కాబట్టి ఆ నిజమేంటో మేడం గారికి మీరు చెప్పేస్తే మేము మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి రాలేదు, నిజం చెప్తే చాలు, మీరు రాజుగారి దగ్గర నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారో ఊరు వదిలి వెళ్ళిపోతారో మీ ఇష్టం, కానీ ఇప్పుడు నిజం చెప్పకపోతే ఒక కేసుకి 100 కేసులు జత చేర్చి మిమ్మల్ని ఇప్పుడే మేము లాకప్లో వేస్తాం అని చెప్పేసేసి అప్పు ఫ్రెండ్స్ పోలీసులుగా వచ్చిన వాళ్ళు కూడా ఆ వ్యక్తిని అయితే బెదిరిస్తూ ఉంటారు. అమ్మో ఈ ఊరు వదిలి వెళ్ళిపోవడం బ్రతకటం మంచిది, కానీ ఇప్పుడు నిజం చెప్పుకోకుండా పోలీస్ స్టేషన్కి వెళ్తే నా పని అయిపోయినట్టే. అవును మీరు చెప్పిందే నిజం, నిజం చెప్పేసి పారిపోతాను అని అనగానే ఇప్పుడు నిజం చెప్పు అని చెప్పేసేసి కావ్య అప్పు నిలదీస్తూ ఉంటారు. మేడం, ఫిబ్రవరి 18న రాజ్ సార్ మ్యారేజ్ డే అయింది కదా, ఆ రోజు రాజ్ సార్ నా దగ్గరికి వచ్చారు అని చెప్పేసేసి జరిగిన స్టోరీ అంతా చెప్పటం అయితే మొదలు పెడుతూ ఉంటారు. రాజ్ సార్ వచ్చి జాగ్రత్తగా చూసుకోమని చెప్పారు. ఆ తర్వాత బాబును నా దగ్గరికి తీసుకొని వచ్చారు, తనతో పాటు తీసుకొని వెళ్ళారు అని అనగానే, హలో, బాబును మా దగ్గరికి తీసుకొని వచ్చారు, డేటు ఇవన్నీ మాకు తెలుసు, బిడ్డకు తల్లి ఎవరో నాకు తెలియాలి అని చెప్పేసి అనగానే, ఇక వెంటనే బిడ్డకు తల్లి అంటే తండ్రి కూడా ఎవరో తెలియాలి కదా అని అనగానే, అవును బిడ్డకి తల్లిదండ్రులు ఎవరు అని చెప్పేసి అనగానే ఇక అప్పుడు ఆ వ్యక్తి చెప్తూ ఉంటాడు, మేడం బిడ్డ తల్లిదండ్రులు బిడ్డను చూడటం కోసం ఆరాట పడుతున్నారు. మామూలుగా అయితే బిడ్డ తల్లిదండ్రులకు కొంచెం డబ్బు కావాల్సి వచ్చింది కాబట్టి వాళ్ళను ఆసరాగా ఉపయోగించుకున్నారు వాళ్ళు అని అనగానే, అసలు ఎవరు వాళ్ళు అని చెప్పి అనగానే, చెప్తాను మేడం చెప్తాను, ఇందులో నేను కూడా డబ్బులకి కక్కుర్తి పడ్డాననే చెప్పాలి, డబ్బు కోసం ఇదంతా చేశాం. మామూలుగా అయితే Raju sir Swaraj group of company తోటి ఇక మార్కెట్ ఫీల్డ్లో ఎలా దూసుకు వెళ్ళిపోతున్నారో మనందరికీ తెలిసిందే కదా. కాబట్టి ఇక ఆపోజిట్ బిజినెస్ వాళ్ళు వచ్చేసేసి రాజ్ సార్ కంపెనీలోకి వేరే ఒక వ్యక్తిని పంపించారు. రాజ్ సార్ ఎక్కడైనా మైనస్లు చేస్తారా, లేకపోతే రాజ్ సార్ యొక్క కంపెనీ పాస్వర్డ్ని తెలుసుకొని కంపెనీను భూస్థాపితం చేద్దాము అని చెప్పేసేసి ఈ రకంగా ఎన్ని రకాలుగా ఛాన్సులు ఉంటాయో అన్ని రకాలుగా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీని కుప్ప కుప్ప పడేసేటట్టు పడేసేసి స్థాపితం చేసేయాలని చెప్పేసేసి ఆపోజిట్ టీంలో ఒక వ్యక్తి వచ్చేసేసి రాజ్ సార్ దగ్గర ఆఫీస్లో వర్క్ అయితే చేశారు. కానీ రాజ్ సార్ ఏ ఒక్క దగ్గర ఛాన్స్ ఇవ్వలేదు. ఎంప్లాయీస్ దగ్గర ఎంతో క్లోజ్గా ఉన్నా కూడా ప్రతి ఒక్క ఇంపార్టెంట్ విషయంలోనూ కూడా పాస్పోర్ట్ దగ్గర కానీ అంతేకాకుండా షేర్ల దగ్గర కానీ చాలా జాగ్రత్తగా ఉన్నారు. రాజ్ సార్ని పతనం చేయటం ఎవరి వల్ల కావటం లేదు. కానీ ఆ కంపెనీలో ఉన్న పనిచేస్తున్న వ్యక్తికి రాజ్ సార్ తన కుటుంబానికి, దుగ్గిరాల వారి వంశానికి, దుగ్గిరాల వారి గౌరవ ప్రతిష్టలకు అధికంగా విలువ గౌరవం ఇస్తారని తెలుసుకున్నారు ఆపోజిట్ టీం వాళ్ళు. ఇక డైరెక్ట్గా వెళ్తే పని జరగటం లేదని, కాబట్టి ఎవరు మైనస్లు వీక్నెస్లు తీసుకొని వాటి మీదే దెబ్బ కొట్టాలి అని చెప్పేసేసి ఇక ఆ రకంగా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఇక పెళ్లి రోజు నాడు ఇక ఎవరైనా సంతోషంతో ఉంటారు. సార్ సంతోషంతో బొకే పట్టుకొని వస్తూ ఉన్న సమయంలో ఇక వెంటనే సార్ దగ్గరికి ఒక ఆడావిడైతే వెళ్ళింది. వెళ్ళి నాకు మీరే న్యాయం చేయాలి బాబు, మీరే న్యాయం చేయాలి అని చెప్పేసి అనగానే, అసలు మీరు ఎవరు, ఒక బాబుని పట్టుకొని వచ్చి మీరే న్యాయం చేయాలి అని అంటున్నారు, ఏంటిదంతా కూడా అని చెప్పేసి అనగానే, బాబు మీ బాబాయికి ప్రకాశంకి మతిమరుపు ఉందని తెలుసు, కానీ మీ మతిమరుపుతోటి ఇల్లు అనుకొని ఎక్కడో ఆగిపోయి పని చేసుకుంటూ అదే తన ఇల్లు అని చెప్పేసేసి ఇక అలా లోపలికి వచ్చేస్తారని అనుకోలేదు. మీ బాబాయ్ గారు తన ఇల్లు అనుకొని మతిమరుపుతోటి మా ఇంటికి వచ్చారు.
తర్వాత ఆయన నిద్రమత్తులోటి నాతోటి ఇక అసభ్యవంతంగా ప్రవర్తించడం జరిగింది. దానికి సాక్ష్యమే ఈ బిడ్డ పుట్టాడు. తన కొడుకుకి బిడ్డలు పుట్టవలసిన సమయంలో తనకు ఇప్పుడు కొడుకు పుట్టాడు అని చెప్పి నిజం తెలిస్తే ఇంకేమైనా అవుతుందా? మీ వంశం మొత్తం నాశనం అయిపోతుంది. కాబట్టి నాకేం చేయాలో అర్థం కావటం లేదు. అలా అని నన్ను ఏలాని అని కూడా చెప్పుకోవటం లేదు. ఈ బాబుని క్షేమంగా చూసుకుంటే చాలు అని చెప్పేసేసి ఆ అమ్మాయి అయితే రాజు యొక్క మైనస్ పాయింట్లన్నీ తెలుసుకొని ఈ రకంగా రాజు దగ్గర అయితే మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఆ వ్యక్తి వచ్చేసేసి, ఏంటి మా బాబాయ్ ఇంత పెద్ద తప్పు చేశాడా అని అనగానే, అవును యాక్చువల్గా మీ ఆఫీస్ దగ్గరలోనే ఇక మాది కూడా చిన్న వర్క్షాప్ అయితే ఉంది. ఆ వర్క్షాప్లో వర్క్ చేయటానికి నేను వస్తూ ఉంటాను. ఆ తర్వాత మీ బాబాయ్ గారు ఏదో పని మీద వచ్చారు. మతిమరుపుతో అదే తన ఇల్లు అనుకుంటూ పైకి వెళ్ళి నిద్రపోయారు. ఆ తర్వాత నేను పైకి వెళ్ళిన తర్వాత తను తన భార్యని అని అనుకున్నారు. ఈ వయసులో ఆయన చేసిన తప్పుకు మీ కుటుంబం అంతా కూడా మీ పరువు ప్రతిష్టలన్నీ కూడా రోడ్డు మీద పడతాయి అని చెప్పేసి ఆవిడ చెప్పటంతో, కానీ నా బాబుకు మాత్రం నిజం, నా బాబుకు మాత్రం కుటుంబం అనేది కావాలి అని చెప్పేసేసి ఈ బాబును గనక మీరు తీసుకోకపోతే ఇప్పుడే ఈ నిజాన్ని అంతటినీ బయట పెడతాను అని చెప్పేసేసి రాజ్ మానసికంగా క్షోభపడాలి అని చెప్పడంతో రాజ్ ఈ క్షణం నుంచి బాబును నేను చూసుకుంటాను అని చెప్పేసేసి ఇక మధ్యలో ఆ వ్యక్తికి ఇప్పుడు 10 లక్షలు తీసుకున్నారు కదా, ఆ ఆవిడ తండ్రిలా చెప్పడంతో సరే అని చెప్పేసేసి తండ్రికి డబ్బులు ఇస్తూ కూతుర్ని చక్కగా చూసుకోమని చెప్తూ ఉంటారు. ఈ రకంగా ఇంతకాలం ఇదంతా కొనసాగుతూ వచ్చింది. ఇక రాజు మానసికంగా క్షోభపడతాడు. అంతేకాకుండా రాజు యొక్క గౌరవ ప్రతిష్టలు రోజు రోజుకి దిగజారిపోతాయి. తన కన్న కొడుకు కాకపోయినా కొడుకు అని ఇంట్లోకి తీసుకొని వచ్చినందుకు తన మైండ్ సెట్ అంతా కూడా అప్సెట్ అయిపోయి ఇక ఆఫీస్ వర్క్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయడు. ఆ రకంగానే ఫస్ట్లోనే ఒక 5 లక్షలు 5 కోట్ల రూపాయలు కంపెనీకి లాస్ వస్తుంది. ఆ తర్వాత రాజ్ కంపెనీ నుంచి పూర్తిగా తప్పుకుంటూ ఉంటాడు. యాక్చువల్గా ఒకప్పుడు కంపెనీ యొక్క ప్రాఫిట్ గ్రాఫ్ ఎక్కడికో ఉండేది, కానీ ఇప్పుడు కంపెనీ యొక్క లాసుల్లో నడుస్తూ ఉంటుంది. ఈ రకంగా కంపెనీని కుప్పకూల్చాలి అని చెప్పేసి రాజుగారి యొక్క మైనస్ పాయింట్ వీక్నెస్ని తీసుకొని ఇదంతా చెప్పటం జరిగింది. నన్ను క్షమించండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే కావ్య ఒక్కసారిగా పెద్ద ఆయన మీద చెయ్యెత్తబోతూ ఉంటుంది. పెద్ద ఆయనవని చెప్పేసేసి వదిలేస్తున్నాను అంతే అని చెప్పేసేసి బాబు యొక్క తల్లిదండ్రులను అసలు తల్లిదండ్రులను తీసుకొని వస్తారు. అక్కడి నుంచి వచ్చిన తర్వాత రోజు మా కన్న తల్లిదండ్రులు మా బాబును చూడాలనుకుంటున్నామండి, కానీ వీళ్ళు మాకు డబ్బు ఇస్తాను అన్నారు. అందులోనూ నా కొడుకు దుగ్గిరాల వారి ఇంట్లో పెరుగుతున్నారు అని ఏదో ఒక ఆనందంగా అనిపించేది. కానీ ఎంతైనా కన్న కొడుకుని మా ఒడిలో పెంచుకోవాలని మేము ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాము, కానీ వీళ్ళు మాకు డబ్బులు ఇచ్చి ముందుల కాలానికి బంధం వేసేశారు అని చెప్పేసి ఆ తల్లిదండ్రులు కూడా అక్కడికి వచ్చి చెప్తూ ఉంటారు. ఇక వెంటనే కావ్య సరే అయితే పదండి, మీ బాబును మీకు అప్పచెప్పడమే కాదు, మీలాంటి వాళ్ళ నిజస్వరూపాన్ని ఆ కంపెనీ వాళ్ళ యొక్క మొత్తానికి ఇంకా ఇంకా పతనం చేయకపోతే నా పేరు కావ్య కాదు అని చెప్పేసి వీళ్ళందరినీ కూడా కావ్య ఇంటికైతే తీసుకొని వస్తుంది. రాజ్ ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎవరమ్మా కావ్య వీళ్ళంతా అని అనగానే వీళ్ళిద్దరూ బాబు కన్న తల్లిదండ్రులు అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. కన్నయ్య అని రాజ్ చేతిలో ఉన్న బాబుని తీసుకొని పరిపరి విధాలుగా ముద్దాడుతూ ఉంటుంది. ఏంటి వీళ్ళు కన్న తల్లిదండ్రులా అని చెప్పేసి అనగానే అవును బాబు అవును అని చెప్పేసి అనగానే మరి మీరు చెప్పింది అని అంటూ ఉంటే మీకు SRO company వాళ్ళు ఉన్నారు కదా బాబు, వాళ్ళు ఈ రకంగా మీ దగ్గర అబద్ధాలు చెప్పి మీ కంపెనీని లాస్ చేయాలని చెప్పేసి ఈ రకంగా మాతో ఆడించిన నాటకం ఇదంతా అని రాజ్ తన కుటుంబం కోసం చివరాఖరకు ఎంతటి కష్టాన్నైనా తీసుకుంటాడని చెప్పేసి ఆటలాడించిన విషయం దుగ్గిరాల ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరికీ కూడా కావ్య అప్పుడు అసలు ఏం జరిగింది అని వాళ్ళ చేత మొత్తానికి నిజం చెప్పిస్తూ ఉంటుంది. వాళ్ళు ఒక్కొక్క మాట చెప్తుంటుంటుంటే అమ్మమ్మ తాతయ్య గారు ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఇక బాబు కన్న తల్లిదండ్రులు బాబుని తీసుకోవటంతో ఇక వెంటనే నన్ను ఏమీ చేయలేక నా కుటుంబం జోలికి వస్తే నేను ఇక వాళ్ళకు తగ్గట్టుగా తయారవుతానని అనుకొని ఇంత పెద్ద తప్పు చేస్తారా, నిన్ను ఊరుకోను అని అనగానే నాన్న రాజ్, నీకు కుటుంబం మీద ఎంత గొప్ప కీర్తి ప్రతిష్టలతోటి కుటుంబం మీద ఎంత విలువ గౌరవం ఉందో, కుటుంబం కోసం ఒక వ్యక్తి ఎంత దాకినా చేస్తాడో అన్నది నువ్వు మరోసారి నిరూపించావురా రాజ్. కానీ ఆపోజిట్ టీం వాళ్లకు ఇక నువ్వు ముచ్చెమటలు పట్టించాలి. మన కంపెనీతోటి వాడిని భూస్థాపితం చేసేసి అసలు వాడి కంపెనీని లేకుండానే చేయాలి అని చెప్పేసేసి అమ్మమ్మ గారు అంటూ ఉండటంతో అవును నానమ్మ నువ్వు చెప్పింది కూడా నిజమే, అలాగే చేస్తాను అని చెప్పేసేసి ఇంతకాలం నువ్వు నిజం చెప్పకపోయినా ఈరోజు కావ్య ఈ ఇంటికి దుగ్గిరాల ఇంటి కోడలు అని అనిపించుకుంది. కోడలు అంటే కావ్యలాగా ఉండాలి, అంతే తప్ప భర్తని అర్థం చేసుకోకుండా పోలీస్ స్టేషన్లకు వెళ్ళి పరువు ప్రతిష్టలు తీస్తే ఏమవుతుంది? నిజానికి కావ్య లాంటి అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళినా ఎవ్వరూ తప్పు అని అనిపించరు. కానీ నాకు తనకు తన భర్త మీద ఉన్న ప్రేమ, తన భర్త మీద ఉన్న నమ్మకంతో తన భర్త ఏ తప్పు చేయలేదు అని నిజాన్ని బయట పెట్టగలిగింది అని చెప్పేసేసి కావ్యని పొగుడుతూ రాజుకి అందరూ క్షమాపణ చెప్తూ ఉంటారు. ఇక రాజ్ కళావతి యొక్క సహనాన్ని ఓర్పుని అర్థం చేసుకొని వన్ సైడ్గా ఇక ప్రేమ అన్నది ఇష్టమే, భార్యగా అంగీకరిస్తున్నాను అని ఒకేసారి బయటపడిపోతే ఈగో అడ్డొచ్చేస్తుందని లోలోపలే ప్రేమిస్తూ లోలోపలే కావ్యను గురించి మురిసిపోతూ ఉంటూ రాజైతే ప్రేమను బయట పెట్టుకోకుండా ఉంటూ ఉంటాడు. ఇంటిల్లాది పాతి రాజుకు క్షమాపణ చెప్తూ ఉంటారు. అంతేకాదు బాబును కన్న తల్లిదండ్రులకి ఇచ్చేస్తే తీసుకొని వెళ్ళిపోతారు కదా, ఒక్క క్షణం ఆగండి అని చెప్పేసేసి బాబుని కావ్య తీసుకొని ముద్దాడుతూ ఉంటుంది. ఏమో తెలీదు, మా ఇంటికి వచ్చావు, ఈ చిన్న వయసులో మాకు ఒక మెంబర్వి అయిపోయావు, కానీ నిన్ను వదలలేకపోతున్నాను. అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళిపోతున్నావు కదా, ఏవండి ఈ బాబు అకౌంట్లో ఒక 25 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేపించేద్దామండి. అప్పుడు ఈ బాబు తల్లిదండ్రులు ఇంకెప్పుడు ఇటువంటి వాటికి అలవాటు పడరు, అందులోనూ మన చేతుల్లో పెరిగాడు అని అనగానే అలాగే కళావతి అని చెప్పేసేసి బాబుని ముద్దు పెట్టుకొని బాబు కన్న తల్లిదండ్రులకి ఇచ్చేసేసి ఎవరైతే కంపెనీ వాళ్ళు రాజుని నాశనం చేయటం కోసం ఇవన్నీ ప్లాన్ చేశారో ఇక నుంచి వాళ్లకు టార్చర్ పెట్టడానికి, వాళ్ళతో ఒక గేమ్ ఆడుకోవటానికి రాజు వచ్చేసేసి కంపెనీకి అయితే బయలుదేరతాడు. అనామిక అదేంటిది కళ్యాణ్ వెళ్ళాలి కదా అని అనుకుంటూ ఉంటుంది. అన్నయ్య నీకోసం నీ పోస్ట్ ఎప్పుడు ఎదురు చూస్తూనే ఉంటుంది అన్నయ్య అని చెప్పేసేసి కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడు రాజు అంటాడు, నా పోస్ట్ ఓకే, కానీ ఇంతవరకు నువ్వెంత బాధ్యతగా చూసుకుంటున్నావో ఇప్పుడు అలానే బాధ్యతగా చూసుకోవాలి. రాహుల్ నువ్వు కూడా కంపెనీలో మీరందరూ నేను వచ్చానని తప్పుకోవటానికి అవసరం ఏమీ లేదు, మీ వర్క్స్ మీరు చేసుకుంటూనే ఉండండి అని చెప్పేసేసి రాజ్ అయితే అంటూ ఉంటాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.